తెలుగుదేశం పార్టీ లీడర్లు మరి జిల్లా అధ్యక్షులు రెడ్డి బీటెక్ రవి అదే రకంగా మన జమన్మార్గు ఎమ్మెల్యే ఆదినెడ్డి వీళ్ళంతా కూర్చొని ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం ఆ ప్రెస్ మీట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరిస్తున్నట్టు ఇటువంటి బెదిరింపులకు వాళ్ళు అని చెప్పినట్టు ఒక వార్త రావడం దానికి పర్యావసానంగా ఒక కంప్లైంట్ ఈ విశ్వనాథ్ రెడ్డి అని చెప్పేసి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మండల ఉపాధ్యక్షుడుగా ఉన్నారో ఆయనతో ఒక కంప్లైంట్ ఇప్పించడం జరిగింది దీనికి సంబంధించి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకటే ఒక సమాధానం ఇస్తున్నారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రజాస్వామ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు నిబద్ధత గురించి మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన నేనే పోటీ చేశాను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఈ యొక్క ప్రచారంలో కానీ ఎలక్షన్ తిరగడం కూడా ఎలక్షన్ ఏజెంట్గా తిరగడం కూడా జరిగింది ఒక చిన్న సంఘటన కూడా జరగకుండా ఎక్కడా ఎవరు చేయాల్సినటువంటి అవసరం లేదు ప్రజలకు ఓటు పడి ప్రజలను ఓటిస్తారనేటువంటి మనోధైర్యం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పులిపెందుల నియోజకవర్గంలో ఒక పోలింగ్ స్టేషన్లో కూడా దౌర్జన్యం జరిగినాయి లేకుండా డిగ్రీ అని చెప్పి నేను ఎవరూ కంప్లైంట్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక కంప్లైంట్ కంప్లైంట్గా ఒక స్టేషన్ స్టేషన్లో రికింగ్ జరిగింది లేకుంటే దౌర్జన్యం జరిగింది అని ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చారా దీన్ని బట్టి అర్థమవుతోంది వెలిగందుల్లో ఇంతకు ముందునటువంటి పరిస్థితులు లేవు నూటికి నూరు రూపాయలు ప్రజాస్వామ్య హితంగా ఉండాలా ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు జరగాలనేటువంటి ఆలోచనలు తప్ప వేరేది ఎటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ లేదు దీని గురించి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు స్వచ్ఛందంగా ఎవడు ఓటు వాళ్ళు వేసుకోవాలని చెప్పి మేము కూడా అదే ఆకర్షిస్తున్నాం కాకపోతే ఈరోజు మీరు ఈ రకంగా ఒక వ్యక్తిని లోపరచుకొని ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉప మండలాధ్యక్షుని లోపరుచుకొని అతనితో బెదిరిస్తున్నారని చెప్పి ఎవరైతే బెయిల్ మీద ఉన్నారో వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇస్తున్నది న్యాయమాన్ని ఈరోజు కొన్ని కండిషన్ బెయిల్స్ మీద అసలు వీళ్ళు రావద్దని చెప్పి వీళ్ళకి అందరికీ బెయిల్ ఇవ్వడం ఈ బెయిల్ క్యాన్సిల్ చేసేది ఇంకో కుట్ర పెట్టుకొని అతనితో కంప్లైంట్ ఇచ్చారు తప్పితే ఒకవేళ నిజంగా ఆయన తప్పు మాట్లాడంటే ఈరోజు ఏ ఫోన్లో కూడా స్కీ రికార్డ్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉంది మరి ఏ ఫోన్ అయితే అతను కూర్చొని ఈరోజు మీకు డేటా చూపిస్తున్నాడో ఆ ఫోన్లో రికార్డింగ్ ఫెసిలిటీ ఉందో లేదో చూద్దాం కదా ఒకవేళ ఆ ఫోన్కి రికార్డింగ్ ఫెసిలిటీ లేకుండా ఉంటే అతని గురించి నన్ను బెదిరించినారు ఫోన్లు అని చెప్పిన మనం అర్థం చేసుకోవచ్చు ఒకవేళ రికార్డింగ్ ఫెసిలిటీ లేదు లేదని ఒకవేళ ఆ ఫోన్లో రికార్డింగ్ చేసే ఫెసిలిటీ ఉంటే ఎందుకు రికార్డ్ చేయలేదు అని నేను అడుగుతున్నాను రెండోది కాల్ డేటా చూపిస్తున్నారు కాల్ డేటా చూపించి పలానా పలా నంబర్ నుంచి ఫోన్ ఎందుకు చేయండి ఈరోజు మా పార్టీకి సంబంధించిన లీడర్లు మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మేము పదవులు ఇచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ అవతల పార్టీకి పోతామంటే బుజ్జకిచ్చేదానికి ఇది కరెక్ట్ కాదు నాయన నీకు అన్నీ చేస్తాం నువ్వు ఇటు చేయడం ధర్మం కాదు ఇటువంటి పరిస్థితుల్లో నీలాంటి సీనియర్ నాయకులు ఇటు చేస్తే ఏమన్నా బావేమ్మా కరెక్ట్ కాదు చెప్పేదానికి ఫోన్ చేస్తే ఏం తప్పుంది దాంట్లో ఒకవేళ తప్పుగా మాట్లాడింటే ఆ రికార్డింగ్ ఎంతో చూపించు బెదిరింపు వేరు భుజకిచ్చేది వేరు మా హక్కు మేము అడుగుండేది వేరు నా ఇంటూ నాకు కాదని చెప్పి నేను పక్కకు పోయినా మాట్లాడుకోరా నేను నా పిల్లోడు నా మీద ఏదైనా బాధపడుకుని ఒకవేళ బయటికి పోతే తిరిగి అతను బుద్ధకి బుద్ధకించుకొని మళ్ళీ వెనక తీసుకొని రావాలని చేసే దాని ప్రయత్నము తప్ప ఏమన్నా ఆ ప్రయత్నంలో తప్పు మాట్లాడినంటే రికార్డ్ చేసుకోవచ్చు కదా రికార్డింగ్ ఫెసిలిటీ ఫోన్లో ఉంది కదా ఎందుకు చేసుకోలే కాబట్టి ఇటువంటి చౌకబారు ప్రకటనని మానుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈరోజు తెలుగులో ఎక్కడ చూసినా కూడా మీరు ఈ ఎన్నికల్లో ఏంటేంటో చేయాలనేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారని చెప్పి ప్రజలంతా అనుకుంటున్నారు ప్రజలలో ఉన్నటువంటి దాన్ని మీరు నివృత్తి చేయండి అంతేగాని మీరు కూర్చొని మీరు చేయాలనుకునేటువంటి పనులన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అది ఒక దురుద్దేశంతో మీరు బెయిల్ క్యాన్సిల్ చేయాలనే దురుద్దేశంతో ఏదైతే చేసిన కరెక్ట్ కాదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తుంది